ఒక రోజు రాబోతున్నది, నా ప్రభు నిన్ను నిలబెట్టబోతున్నాడు.
నిన్నే నే నమ్ముకున్నాను.
నిన్ను ఒక ధనవంతురాలుగా నిలబెట్టబోతున్నాడు, ఒక రాజుగా నిలబెట్టబోతున్నాడు, ఒక అభిషేకంతో నిలబెట్టబోతున్నాడు, ఒక పరిశుద్ధాత్మతో నిన్ను నిలబెట్టబోతున్నాడు.
నీ వంటి వారు లేరు, నిన్నే నే నమ్ముకున్నాను.
నిన్ను ఒక మంచి యజమానురాలుగా, యజమానుగా నిలబెట్టబోతున్నారు.
నీ వంటి వారు లేరు, నిన్నే నే నమ్ముకున్నాను.
నిన్ను కించపరిచిన వారు నీ కాళ్ళకాడికి రాబోతున్నారు. నిన్ను అవమానపరిచిన వారు నీ ముందు నిలబడబోతున్నారు. ఎ- ఎక్కడైతే చేయి చాపినావో వారికే నువ్వు అప్పయ్యబోతున్నావు బిడ్డ.
నీ వంటి వారు లేరు, నిన్నే నే నమ్ముకున్నాను.
గట్టిగా చప్పట్లు కొడుతూ ఆ ఆశీర్వాదం, ఆ వర్ధిల్లత, ఆ అభిషేకం పొందుకున్నాం ఒకసారి. ఈరోజు ప్రభు నిలబెట్టబోతున్నాను నేను, ప్రభు నిలబెట్టబోతున్నాను నేను. ఎలా తెలుసా?
నీ వంటి వారు లేరు, అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
అనేకులకు ఒక నీడగా నేను చేయబోతున్నాడు, అనేకులకు ఒక వెలుగుగా నేను చేయబోతున్నాడు, అనేకులకు అప్పిచ్చేవానిగా, అప్పిచ్చేదానిగా దేవుడు నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దిగులు పడకు బిడ్డ.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
పక్కవాడు నువ్వు దిగులు పడకన్నా, నువ్వు దిగులు పడకక్క. పక్కవాడు చెప్పాలి, నువ్వు దిగులు పడకు, నువ్వు దిగులు పడకు. ప్రభు నిన్ను లేపబోతున్నాడు. ప్రభు యేసు.